నువ్వు కోటీశ్వరులే, మీరు కాంగ్రెస్ వాళ్ళు కోటీశ్వరులే. ఇలా 100 కోట్లు ఖర్చు పెట్టి గెలవాలనుకుంటున్నారు అక్క వాళ్ళు. కానీ 100 కేసులు మీకోసం నేను వేసుకున్నా. వాళ్ళు 100 కోట్లు ఖర్చు పెట్టి గెలిచి 1000 కోట్లు సంపాదించాలనుకుంటున్నారు. నేను గెలిపించాక 100 కేసులు కాదు, 1000 కేసులు మీకోసం వేసుకోవడానికి నేను సిద్ధమైన. వాళ్ళు గడీలకు వారసులక ఇద్దరు. నేను గడిపోటు బిడ్డనన్నా. ఇట్లాంటి ఇక్కడ మంత్రి ఏమంటే తెలుసా, బండి సంజయ్ గిన్ని పైసలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటాడు. బండి సంజయ్ బట్టలు వేసుకోవద్దు, బండి సంజయ్ బిడ్డలు బట్టలు వేసుకోవద్దు, బండి సంజయ్ బండి కొనుక్కోవద్దు, బండి సంజయ్ తిరగద్దు, బండి సంజయ్ ఎటు పోవద్దు, ఏది పెట్టినా కూడా బండి సంజయ్ పైసలు ఎక్కొచ్చాయంటే బండి సంజయ్ బిచ్చపోలక తిరిగాను అక్క. నేను కూడా ఎంపీనే కదా, నేను కూడా ఎంపీనే కదా. ఇవాళ ఎట్లా పడితే అట్లా మాట్లాడి ఎట్లా ఏం చేస్తారు ఒక్కసారి వచ్చండి. నేను అంటున్నా మంత్రి గారు, నువ్వు హుస్నాబాద్లో ఓటు వేయించుకున్నావు, 6 గ్యారంటీలు పేరు చెప్పి 100 రోజుల హామీలు నెరవేరుస్తాను. ఇలా ఎంత హుస్నాబాద్లో ఎంతమంది మహిళల అకౌంట్లో 2500 రూపాయలు వేస్తే వచ్చేప్పుడు వేసిర్రా అక్క? ఎవరికైనా 2500 రూపాయలు వేసిర్రా? మీరు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసిర్రు కదా, మరి 2500 రూపాయలు అకౌంట్లో ఎందుకేలే? 4000 రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తారు. మొన్న ఊరికి పోయినా ఎల్కతుర్తి పోతే ఒక ముసలం వచ్చింది, బాబు నీ మరి బండి సంజయ్ అంటే బండి సంజయ్ అన్నారు. నేను మీకు ఓటేక కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన. ఎందుకు వేసినావు అంటే వీని తలపండు వాళ్ళగా 4000 రూపాయలు నా అకౌంట్లో వేస్తున్నారు. ఈ రోజు రోజు టీవీ చూస్తానా, టీవీ చూస్తున్నా కళ్ళని కాయ కాస్తున్నాయి. ఎందుకు చూస్తున్నావు అంటే అన్ని చెప్తున్నాను, 4000 రూపాయలు కూడా చెప్తలేదా?